కలెక్షన్ సెంటర్ కోసం పైరవి అనే వార్త ఒకటైతే దిశ పేపర్లో ప్రచురితమైంది. ఏసీబీకి పట్టుబడ్డ వారి స్థానంలో పోస్టింగ్ కోసం ప్రయత్నాలు, లంచాలకు ఆశపడి ఏసీబీకి చిక్కుతున్న నాలుగో సింహం. 4 నెలల్లో ఏసీబీ వాళ్ళకు 14 మంది అధికారులు, గత నెలలో 4 అధికారులపై కేసులు, తాజాగా 25 లక్షలు డిమాండ్ చేసి ఏసీబీకి పట్టుబడ్డ డిఎస్పీ అని సబ్ టైటిల్స్ పెట్టయితే ఒక వార్త రాసిండ్రు. శాంతి భద్రతల పరిరక్షణలో కీలకంగా వ్యవహరించాల్సిన పోలీస్ శాఖ అధికారులు, సిబ్బంది లంచాలకు అలవాటు పడి పక్కదారి పడుతున్నారని చెప్పొచ్చు. ఫలితంగా ఏసీబీ నిఘాకు చిక్కి సస్పెన్షన్కు గురవుతున్నారు. ప్రజలకు రక్షణ కల్పించే నాలుగో సింహం లంచాల అత్యాశతో ఏసీబీ ఉచ్చులో పడుతుంది. అధికారులు సస్పెండ్ అయిన విషయం పక్కన పెడితే ఆ స్థానాల్లో పోస్టింగ్ కోసం అయితే కొందరు అధికారులు పోటీ పడుతున్న తీరు విస్మయానికైతే గురి చేస్తుందని చెప్పొచ్చు. పోలీస్ శాఖ ప్రధాన కార్యాలయం చుట్టూ తిరుగుతూ స్థానిక ఎమ్మెల్యే సిఫారసు లేఖలతో పైరవీలు చేస్తున్నారని చెప్పొచ్చు. ఏసీబీకి పట్టుబడ్డ స్థానాలను కలెక్షన్ సెంటర్లుగా భావిస్తున్నారు. ఆ సెంటర్లను చేజిక్కించుకోవడం కోసం తమ వంతు విశ్వ ప్రయత్నాలు చేస్తుందని అయితే చెప్పొచ్చు. గత 4 నెలల కాలంలో ఏసీబీకి పట్టుబడ్డ వారిలో సిఐలు, ఎస్ఐలు, డిఎస్పీలు, ఉన్నత స్థాయి అధికారులు అయితే ఉన్నారు. వీరు పట్టుబడిన రెవెన్యూ స్థానాలను గుర్తించి కొంతమంది పోలీస్ అధికారులు తమకు ఆ ప్రాంతంలో పోస్టింగ్ ఇవ్వాలని పైరవీలు అయితే మొదలుపెట్టిండ్రు. రాష్ట్ర సరిహద్దు ప్రాంతాలు ఉన్న చోట పోస్టింగ్ కోసం లక్షలు పెట్టేందుకు సిద్ధమని ఉన్నతాధికారుల వద్ద లాబింగ్ చేస్తున్నట్లుగా సమాచారం అని చెప్పేసి అయితే ఈ పేపర్లో అయితే రాసిండ్రు దిశ పేపర్లో. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోస్టింగ్ల కోసం ఇప్పటికే కొంతమంది అధికారులు జిల్లాకు చెందిన మంత్రి వద్దకు ప్రదక్షిణలు చేస్తున్నట్టయితే తెలుస్తుంది. సుమారు 18 మంది అధికారులు 2 ప్రాంతాల్లో పోస్టింగ్ కోసం పోటీ పడుతున్నట్టయితే సమాచారం అని చెప్పేసి అయితే దిశ పేపర్లో అయితే రాసింది. లంచాల మత్తు కొంతమంది పోలీస్ అధికారులకు బాగా ఎక్కినట్లు తెలుస్తుంది. కేసులో నిందితులుగా చేర్చాలంటే ఇంత, నిందితుడి పేరు లేకుండా చేయాలంటే ఇంత అని రేట్ ఫిక్స్ చేసి మరీ వసూళ్లకు పాల్పడుతున్నారు. పోలీస్ శాఖలో పలువురు సిబ్బంది చేటివాతం ఆ శాఖ ఉన్నతాధికారులకు తలనొప్పిగా మారిందని తెలుస్తుంది. కొంతమంది చేస్తున్న తప్పులకు ఇతర అధికారులు తలదించుకోవాల్సిన పరిస్థితి అయితే ఎదురవుతుంది. ఇటీవలి కాలంలో కానిస్టేబుల్ నుంచి డిఎస్పీ స్థాయి వరకు లంచాలు తీసుకుంటూ ఏసీబీకి చిక్కుతున్నారు. తాజాగా ఏసీబీకి పట్టుబడిన సూర్యాపేట డిఎస్పీ సిఐలు ఏకంగా 25 లక్షలు లంచం అడిగిందని 16 లక్షలకు బేరం కుదిరినట్లుగా ఏసీబీ అధికారులు అయితే ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. ఇదే కేసు విచారణ క్రమంలో డిఎస్పీ ఇంట్లో సోదాలు నిర్వహించినప్పుడు అక్కడ బుల్లెట్లు కూడా బయటపడ్డాయని అధికారులు అయితే వెల్లడించారు. 2025 ఏసీబీ దాడుల్లో 14 మంది పోలీస్ శాఖకు చెందిన అధికారులు, సిబ్బంది ఉండడం అయితే గమనార్హం.
హోంగార్డు స్థాయి నుంచి డిఎస్పీ స్థాయి వరకు పట్టుబడుతున్నారు. 3,000 లంచం తీసుకుంటూ హోంగార్డు దొరికితే 25 లక్షల లంచం తీసుకుంటూ డిఎస్పీ అయితే మొన్న సూర్యాపేటలో దొరికిండు. 2 లక్షల లంచం తీసుకుంటూ ఒక సిఐ పట్టుబడ్డాడు. భూ వివాదంలో జోక్యం చేసుకొని 4 లక్షల లంచం బేరమాడుకొని లంచం డిమాండ్ చేసి 3 లక్షలు ముందే తీసుకొని మరొక లక్ష మధ్యవర్తితో తీసుకుంటూ ఒక సిఐ అయితే ఏసీబీకి పట్టుబడ్డాడు. ఇలా పట్టుబడ్డ అధికారులు లంచాల కక్కుర్తితో పడి ఉన్నతమైన ఉద్యోగానికైతే మకిలి పట్టిస్తున్నారనే చెప్పొచ్చు. ఈ కేవలం ఏప్రిల్ నెలలో నలుగురు అధికారులను అయితే ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. కామారెడ్డి జిల్లా బిచ్కుంద పోలీస్ స్టేషన్లో మొన్న బుధవారం ఏసీబీ అధికారులు సుమారు 10 గంటల పాటు విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. మంజీర పరివాహక ప్రాంతంలో ఇసుక అక్రమ రవాణాకు సహకరిస్తూ అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణలపై తనిఖీలు చేపట్టిన ఏసీబీ అధికారులు అయితే విస్తుపోయే విషయాలు అయితే తెలుసుకున్నారు. అక్కడ పట్టుకున్న 10 ఇసుక ట్రాక్టర్లను వదిలేయడానికి డబ్బులు డిమాండ్ చేసినట్టు విచారణలో వెల్లడైందని ఏసీబీ అధికారులు అయితే మీడియా సమావేశంలో వెల్లడించారు. సోదాల్లో పలు ఆధారాలు లభించినట్లయితే ఉన్నతాధికారులకు నివేదిక సమర్పిస్తామని అయితే తెలిపారు. ఈ అవినీతి అధికారులు ఎవరంటే అనేది మనం ఒకసారి బ్రీఫ్గా చూద్దాము. జగదీష్ ఎస్హెచ్ఓ తొర్రూరుకు సంబంధించిన స్టేషను 3 లక్షలు 2 లక్షలు డిమాండ్ చేసిండు. ఆ 2 లక్షలు తీసుకుంటూ ఏసీబీకి జనవరి 6వ తారీఖున దొరికిండు. అట్లనే చంద్రశేఖర్ ఎస్హెచ్ఓ ముక్తల్ నుంచి 40,000 తీసుకుంటూ ఫిబ్రవరి 18 దొరికిండు. శంకర్ ఎస్ఐ కోరుట్ల నుంచి 5,000 తీసుకుంటూ మార్చి 5 దొరికిండు. బరుపాటి రమేష్ ఎస్హెచ్ఓ భద్రాచలం టౌన్ నుంచి 20,000 తీసుకుంటూ ఏప్రిల్ 10వ తారీఖున దొరికిండు. నెల్కి సుగుణాకర్ ఎస్ఐ నన్సూర్ నుంచి నన్సూర్ స్టేషన్ 30,000 తీసుకుంటూ ఏప్రిల్ 18 దొరికిండు. అట్లనే సోమా సతీష్ కుమార్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు స్టేషన్కి సంబంధించి ఎస్హెచ్ఓ అతను 1 లక్ష రూపాయలు తీసుకుంటూ ఏప్రిల్ 21న దొరికిండు. పి పరశురాం ఎస్ఐ షామీర్పేట్ 22,000 తీసుకుంటూ ఏప్రిల్ 28వ తారీఖున దొరికిండు. అట్లనే కె పార్థసారథి డిఎస్పి సూర్యాపేట నుంచి 25 లక్షలు డిమాండ్ చేసి 16 లక్షలు కుదుర్చుకొని బేరం, ఆయన కూడా మే 12 దొరికిండు. ఆయనతో పాటు జంట తోడు దొంగ పి వీరరాఘవులు సిఐ సూర్యాపేట నుంచి 25 లక్షలు డిమాండ్ చేసి అది అందులో భాగంగానే ఆయన కూడా మే 12వ తారీఖున డిఎస్పీ అధికారుల ఏసీబీ అధికారుల వాళ్ళ రైడ్లో అయితే దొరికిండ్రు. ఇట్లనే చాలామంది అవినీతి అధికారులు ఉన్నారు. కాకపోతే ఈ మధ్యకాలంలో ఏసీబీ స్పీడ్ పెంచిందనే చెప్పుకోవాలి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెద్దగా రైడ్స్ అయితే జరగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అవినీతి అధికారుల భర్తం అయితే పడుతుంది. అట్లనే నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒక ప్రకటన చేసిండు. అధికారులు జాగ్రత్తగా ఉండండి, రాజకీయ నాయకుల మాటలు వాళ్ళ నమ్మి మీ ఉద్యోగాలు మీరు చక్కగా చేయకపోతే మాత్రం ఇబ్బంది పడతారని చెప్పేసి కూడా నిన్న ఒక వేదిక మీద ఆయన చెప్పడం జరిగింది. ఈ అవినీతి అధికారులు చేయబట్టి మచ్చలేని పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతుండ్రు, వాళ్ళు తలకాయ ఎత్తుకోలేకపోతుండ్రు. ఎందుకనంటే ఒక ఇంట్లో ఒకడు తప్పు చేస్తే ఆ కుటుంబాన్ని మొత్తాన్ని ఎట్లనా వెలేసినట్టు చీపుగా చూస్తూ ఉంటారు, అరే ఇట్లా అట్లా అని చెప్పేసి. అరే ఒక డిపార్ట్మెంట్లో ఇట్లా జరిగితే ఆ శాఖ మొత్తానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి అవినీతి అధికారులు ఎవరైనా ఉంటే వాళ్ళ పద్ధతులు మార్చుకోండి. నాలుగో సింహం ఏదైతే ఉందో చట్టానికి న్యాయానికి అన్ని ఏ ఆపద వచ్చినా కానీ 100కే డైల్ చేస్తారు, అర్ధరాత్రి అయినా అపరాధ అయినా. చాలామంది ఫ్యామిలీస్కి దూరంగా ఉండి డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యి ఈవెంట్లు కొట్టి ట్రైనింగ్కి వెళ్ళి దేశానికి సేవ చేద్దాం, న్యాయాన్ని కాపాడదాం, బతికిద్దామని చెప్పేసి చాలామంది డ్యూటీలో జాయిన్ అయిన వాళ్ళు ఉంటారు. అలాంటి వాటికి మచ్చదేకండి. కొంతమంది అధికారులు కూడా స్టార్టింగ్లో బాగానే ఉంటారు, తర్వాత లంచాలకు అలవాటు పడి ఇట్లా ఏసీబీ అధికారులకు చిక్కి రేపు మీ పిల్లలు అరే వాళ్ళు రేపు స్కూల్కి వెళ్తే ఇక వీళ్ళ నాన్న ఏసీబీ రైడ్లో దొరికిందంటే లంచం తీసుకుంటాడంటే ఎంత నామూషిగా ఉంటుంది, ఆలోచించండి మీరు కూడా. సరే, ఇదైతే ఇది రాసిండ్రు. ఇంతవరకు దీంట్లో దిశ పేపర్లు అయితే రాసిన కథ. మరో కథనంతో మళ్ళీ కలుద్దాం.